Varun Tej Matka ఓటీటీలోకి రాబోతుంది. ఈ చిత్రం నవంబర్ 14న రిలీజ్ అయింది. 20 రోజుల్లోనే ఓటీటీలోకి వచ్చేస్తుందంటే మట్కా పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. కనీసం 4 వారాలు గ్యాప్లో చిత్రాలను ఓటీటీలోకి ఇవ్వాలని నిర్మాతలు అనుకుంటున్నారు. కానీ ఇలాంటి డిజాస్టర్లను ఎంత త్వరగా వదిలించుకుంటే అంత మంచిది అన్నట్లుగా అన్నారనిపిస్తుంది. 3 వారాలు నిండకుండానే మట్కా ఓటీటీలోకి వచ్చేస్తుంది. varun tej మట్కా చిత్రం థియేటర్లో ఘోరంగా దెబ్బతిన్న సంగతి తెలిసిందే. డిజాస్టర్ ఆఫ్ the year అంటూ దారుణంగా ట్రోల్ చేశారు. ఇక varun tej తన మట్కా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఇచ్చిన స్పీచ్ ని కూడా ట్రోలింగ్ చేశారు. మట్కా ఫ్లాప్ ని బన్నీ ఫ్యాన్స్ బాగా ఎంజాయ్ చేశారని సోషల్ మీడియాని గమనిస్తే అర్థమవుతుంది. ఇక మట్కా మూవీ వచ్చి 3 వారాలు కాకముందే ఓటీటీలోకి వచ్చేసింది. నవంబర్ 14న ఈ చిత్రం థియేటర్లోకి వచ్చింది. డిసెంబర్ 5న అమెజాన్ ప్రైమ్ లోకి రాబోతుంది. ఈ మేరకు సదరి ఓటీటీ సంస్థ వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. ఓటీటీలోకి వస్తున్నాయి కానీ సినిమాకు బ్యాడ్ టాక్ డిజాస్టర్ గా నిలిస్తే ఇలా 2-3 వారాల్లోనే థియేటర్ల నుంచి ఓటీటీలోకి వస్తున్నాయి. ఒక్కసారి సినిమాకు బ్యాడ్ టాక్, బ్యాడ్ రివ్యూలు, మంచి మౌత్ టాక్ రాకపోతే రెండో రోజునే సినిమాను ఎవ్వరూ చూడని పరిస్థితి ఏర్పడింది. బాగాలేని సినిమాను థియేటర్ వరకు వెళ్లి చూడాలా, ఓ 2-3 వారాలాగితే ఓటీటీలోకి వచ్చేస్తుంది కదా అని ఆడియన్స్ అనుకుంటున్నారు. అందుకే కొన్ని చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఘోరాతి ఘోరంగా బోల్తా పడుతున్నాయి. మినిమం కలెక్షన్స్ కూడా రాబట్టలేక చతికిల పడుతున్నాయి. ఈ క్రమంలో మట్కా ఘోరంగా దెబ్బతింది. పెట్టిన దాంట్లో కనీసం 3% కూడా రికవరీ చేయలేదంటూ ట్రోలింగ్ జరిగింది. మరి మట్కా మూవీ ప్రైమ్ లో డిసెంబర్ 5 నుంచి స్ట్రీమింగ్ కాబోతుంది. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లోకి వస్తుంది. అక్కడ మట్కాకు ఎలాంటి టాక్ వస్తుందో చూడాలి. అసలే పుష్ప 2 రిలీజ్ టైంలో మట్కాని వదులుతున్నారు. పుష్ప 2 హడావిడిలో మట్కాని ఓటీటీలో కూడా ఆడియన్స్ పట్టించుకోరేమో అన్నట్లుగా కనిపిస్తుంది. ఇక ఈ మూవీ విషయంలో కరుణ కుమార్ దర్శకత్వం మీద దారుణమైన విమర్శలు వచ్చాయి. ఈ చిత్రంతో మీనాక్షి చౌదరికి మళ్ళీ ఓ ఫ్లాప్ వచ్చినట్లు అయింది.